నెరవేర్చుకున్నాం. అదేవిధంగా మన ఈ కేతేపల్లిలో మన భక్తులు కృష్ణయ్య, తర్వాత కోటయ్య గారు సీనియర్, వారిద్దరు కూడా ఎప్పుడు కూడా మనం ఎక్కడ యజ్ఞం చేసినా వారిద్దరు వస్తారు. మిగతా వాళ్ళు ఎవరు ఇక్కడ నుంచి మాకు ప్రార్థించవలసిన వాళ్ళు లేరు. కాబట్టి ఇప్పటి నుండైనా
వస్తారు, వస్తారు, భగవద్గీత
మీరంతా కూడా ఈ గీతా యజ్ఞంలో పాల్గొని, రామకోటి యజ్ఞంలో పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాము. ఇప్పటిదాకా మీరు తీసుకున్నటువంటి పుస్తకాలు ఉన్నాయి కదండి, స్వామి భగవద్గీత, అది చాలా ప్రాముఖ్యతమైనది. ప్రతి ఇంట్లో కూడా ఉండాలి మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా. వేరే మతస్థుల వారు వాళ్ళ ఇళ్లలో బైబిల్ ఉంటుంది, ఖురాన్ ఉంటుంది, మన ఇళ్లలో మాత్రం అవి ఉండవు. మన ఇళ్ళలో చాలా గొప్పలు చెప్పుకుంటాం, కానీ మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో భగవద్గీత ఉండదు. కాబట్టి అదే ఉద్దేశంతో స్వామీజీ ఇప్పుడు ఆ భగవద్గీతలో ఎన్నో రకాలు ఉన్నాయి ఆధ్యాత్మిక కార్యక్రమాలు. భగవద్గీత ఉన్నది, విష్ణు సహస్రనామము, లక్ష్మీ అష్టోత్తరములు, శివనామాలు, ఇక ఎన్నెన్నో ఉన్నాయి అందులో. అదొక్కటి మీరు చదివినట్టయితే, అదొక్కటి మన ఇంట్లో ఉన్నట్టయితే మన ఇంటికే శ్రేయస్కరం, మన ఇంటికి చాలా మంచిది. ప్రతిరోజు కూడా మీరు అందులో ఒక శ్లోకం ఏది చదువుకున్నా, చదివినా సరే మీ కుటుంబానికి, మీ ఆరోగ్యానికి ఎన్నో విధాల లాభం చేకూరుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు 70 ఏళ్ళు తీసుకున్నట్టుంది ఇక్కడ ఈ ఊర్లో. ఇప్పుడు చాలా మంచిది. అందరూ కూడా ప్రతిరోజు కూడా చదువుతారని నేను కోరుకుంటున్నాను. చిన్న ఒక సంకీర్తన చేద్దామా మరి? ఇప్పుడు చదువుతారా? నేను కీర్తన చెప్తే మీరు చదువుతారు కదా, ఏమండి? పదవే పదవే ఓ మనసా పరమాత్ముని సేవించుటకు. పదవే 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 ఓ మనసా పరమాత్ముని సేవించుటకు. ఎప్పుడు పోదువో తెలియదుగా నీటి బుడగా ఈ జీవి. జగమంతా ఒక చదరంగం, అందున నీవొక ఆట బొమ్మవు. ఆడించేదే దేవుడురా, ఆడేదే ఈ జీవుడురా. ఆలు బిడ్డలు అంటావు, ఆభరణాలని అంటావు. మేడలు మిద్దెలు కట్టేవు, దండిగా డబ్బులు దాచేవు.
ఏది రాదు నీతోటి పోయేటప్పుడు నీ వెంట. దానం ధర్మము చేయుమురా, అది ఏ నీతో వచ్చునురా. పదవే పదవే ఓ మనసా పరమాత్ముని సేవించుటకు. పరమాత్ముని సేవించుటకు. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి. మనం ఈ పాటలో ఎంతో నీతి ఉన్నది కాబట్టి మనం ఎంత సంపాదించినా ఏం చేసినా దాన ధర్మం ఉండాలి. ఎవరో మహాత్ములు ఈ దేవాలయ నిర్మాణం చేసి ఈ రేకుల షెడ్ వేయడం వల్ల మనం అందరికీ ఇక్కడ ఆశ్రయం కలిగి మనం ఎంతో కార్యక్రమం చేసుకోవడానికి వీలు కలుగుతుంది. వాళ్ళు ఎంత డబ్బులున్నా ఏడున్నా ఆయన ఇంటి దగ్గరనే ఉండొచ్చు, కానీ ఇంతమందికి ఇప్పుడు ఇక్కడ మనకు ఆశ్రయం కల్పించినటువంటి ఈ నిర్మాణానికి సహకరించినటువంటి పెద్దలు ఎవరు, ఆయన పేరు, ఆయన కుటుంబానికి వాళ్ళంతా భగవంతుడు చల్లగా చూడాలని నా యొక్క మనవి. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్వామి గారికి నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
బోలో గోపాలకృష్ణ భగవాన్‌కి. అధ్యక్షుల వారి మాట విన్నాం. ఇప్పుడు పూజ్య మన శంకరప్ప గారు ఈ కార్యానికి వారు కూడా ఎంతో సహకరించడం. ఒక 5 నిమిషాలు రెండు మాటలు సమాజం గురించి, మనం చేయవలసిన పని గురించి తీసుకుని నేను తొందరగా స్వాములు.
వేదికను అలంకరించిన పెద్దలు మన దయానంద స్వామి గారికి నమస్కరిస్తూ, మరి అందరికీ కూడా, మాతలందరికీ నమస్కరిస్తూ, మరి వచ్చిన భక్తులందరికీ కూడా నమస్కరిస్తూ, మన హిందూ ధర్మాన్ని కాపాడాలంటే ప్రతి ఒక్కరు కూడా భగవద్గీత నేర్చుకోవాలి. భగవద్గీత అంటే భగవంతుడితో చెప్పబడ్డ గీత కాబట్టి భగవద్గీత అన్నారు. మీరందరూ కూడా నేర్చుకోవాలి. ప్రతి ముస్లిం ఏం చేస్తాడంటే పొద్దుగాల 5 గంటల తెల్లవారుజామున లేచి నమాజ్ చదువుతాడు. మరి ప్రతి ఆదివారము క్రైస్తవులు అన్ని దేవాలయాల్లో పోయి వాళ్ళు పూజ చేసుకుంటారు. మన హిందూ సాంప్రదాయంలో రోజు పూజ చేస్తున్న ఎవరో చేతులు లేపండి. రోజు పూజ చేసేవాళ్ళు. నెలలో ఒకనాడు కాదు, రోజు పూజ చేసేవాళ్ళు. అందరూ కూడా రోజు పూజ చేసే కార్యక్రమాన్ని పెట్టుకోవాలి. అట్లయితే బాగుంటది అని మా సంస్థ తరఫున మేము అందరం కూడా, అందరూ కూడా చెప్తున్నాము. మీరు అందరూ కూడా రోజు దేవుని దీపం పెట్టుకోవాలి, పొద్దున లేవగానే స్నానం అలవాటు చేసుకోవాలి. మరి పూజలు చేస్తూ మీరు అన్ని పనులు చేసుకుంటూ ప్రతి ఒక్క పని చేసుకుంటూ వ్యవసాయం పోతే నాకు తీరుబాటు కాదంటారు. ఒక 15 నిమిషాలు పూజ చేస్తే ఈ పనులన్నీ కూడా చేయగలుగుతారు. మన హిందూ ధర్మాన్ని కాపాడాలంటే మీరు తప్పకుండా దీపారాధన చేసి తీరాలి. ముఖ్యంగా రామనామము ఎంత మహత్వం ఉంటుందో. మరి నారదుడు నారాయణ దగ్గరికి పోయి, స్వామి రామరామ అంటే ఏం లాభం అని అడిగిందట. అడిగితే మరి రామరామ అంటే ఇన్ని రోజులు తిరుగుతున్నావు నీకు తెలియదా అంటే, నాకు తెలియదు స్వామి, అందుకే నీ దగ్గరికి వచ్చిన, రామనామం అంటే రామరామ అంటే ఏం లాభం చెప్పాలన్నట. ఇంత దూరం ఎందుకు వచ్చినావయ్యా? మరి కేతపల్లి మన దేవాలయం దగ్గర ఒక పెంటగడ్డ ఉంది. ఆ పెంటగడ్డలో పెంటల పురుగు ఉంది. మరి ఆ పెంటల పురుగును అడిగితే రామనామము ఎంత గొప్పదో చెప్తుందని అనగానే ఆడికెళ్ళి నారదుడు ఆ పెంటల పురుగు దగ్గరకు వచ్చి, పురుగు మాత, పురుగు మాత, రామరామ అంటే ఏం లాభం అని అడిగిందంట. అడగంగానే ఆ పురుగు ఆయన చుట్టూ తిరిగి చచ్చిపోయింది. అయ్యో చచ్చిపోయి నాకు తెలియదు అని మళ్ళీ రామనామం అంటే ఏందో తెలుసుకోవాలని మళ్ళీ నారాయణమూర్తి దగ్గరికి పోయాడు. రామనామ రామరామ అంటే ఏం లాభం స్వామి అని అడిగితే, మళ్ళీ ఈడికి ఎందుకు వచ్చినావయ్యా? ఆడనే శివాలయం దగ్గర, రామాలయం దగ్గర మరి గరుడ స్తంభం ఉంది. ఆ గరుడ స్తంభం మీద ఒక పక్షి ఉంది. ఆ పక్షిని అడిగితే చెప్తుంది కదా, ఇంత దూరం ఎందుకు వచ్చినావు అన్నాడట. అనగానే సరే మంచిదని మళ్ళీ పక్షి మాత కాడికి వచ్చిండు. పక్షి మాత, పక్షి మాత, రామనామ రామనామ అంటే ఏం లాభం చెప్పాలన్నట. అనగానే ఆయన చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసి చచ్చిపోయిందంట. అది కూడా అయ్యో రామనామం అంటే ఏంటిది, రామరామ అంటే ఏం లాభం తెలియదాయే అని మళ్ళా కూడా మళ్ళా నారాయణమూర్తి దగ్గరికి పోతే, మళ్ళా ఈడికి ఎందుకు వచ్చినవయ్యా? ఆ గ్రామ రాజుగారి భార్య గర్భవతి, మరి ఆమెకు రేపు శుక్రవారం నాడు కుమారుడు పుడుతుండు. ఆ పుట్టంగానే కలినీళ్ళు చల్లక ముందు మరి రామరామ అంటే ఏం చెప్తాడు, ఆ పిల్లగాడి దగ్గర పోయి అడిగాడు. అయ్యా నాయన బాగానే ఉంది అంతా, పురుగు చస్తే కూడా అడగలే, మరి పక్షి చస్తే కూడా ఎవరు అడగలే. ఒకవేళ రాజకుమారుడు ఏమన్నా అయ్యిండు అనుకో, నన్ను ఆడనే చంపుతారు నాయన అన్నాడట. ఏం కాదు నువ్వు పోయి అడుగు పో అన్నాడట. అనగానే సరే మంచిది అనుకోని మళ్ళా ఆ మేళ్ళవాయిల ఆ యొక్క రాజుగారి దగ్గరికి వచ్చి, రాజా రాజా మీ భార్య గర్భవతి అన్నాడట. అవునయ్యా అన్నాడట. రేపు శుక్రవారం నాడు కాన్పు అవుతుందయ్యా మీ భార్యకు అన్నాడట. అవుతుందయ్యా, డేట్ డాక్టర్ కూడా ఇచ్చిండు అన్నాడట. అనగానే ఏం లేదు కానీ శుక్రవారం నాడు కలినీళ్ళు చల్లక ముందు మీ అబ్బాయిని నాకు చూపెట్టాలన్నాడట. సరే మంచిది చూపెడతానడట. అనగానే ఆ యొక్క రాజుగారు ఆజ్ఞ ప్రకారంగా ఈయన శుక్రవారం నాడు డెలివరీ కాకముందే ఆడికి వచ్చి కూర్చున్నాడు. కూర్చోగానే ఆమె 11 గంటలకు గర్భంలోకి వెళ్ళి పిండం బయటకు వచ్చేసింది. మరి ఆ యొక్క మంత్రసానికి మొదలే ఆజ్ఞాపించారు కాబట్టి ఆ బాలను తీసుకుపోయి ఆ నారదుని ముందర పెట్టి, రాజకుమార రాజకుమార, రామ రామ అంటే ఏం లాభం అని అన్నాడట. ఇంకా తెలియలేదా రాజా నారద నీకు? పెండల పురుగు ఉన్నప్పుడు నాకు వినిపించిన రామనామం, మరి ఆ జన్మ పోయి నాకు పక్షి జన్మ వచ్చింది. పక్షి జన్మలో కూడా రామనామం వినిపించినవు. ఆ జన్మ పోయింది, రాజకుమారుడు అయి పుట్టిన, ఇప్పుడు కూడా వినిపిస్తున్నావు. నేను ముందులో ఇంకా ఏమై పుడుతున్నావో తెలియదు అని ఆ యొక్క నారదునికి ఈ యొక్క రాజకుమారుడు చెప్పిండు. అందుకే మనం కూడా ఒకసారి రామనామం అని నాది ముగింపు చేస్తా. హరే హరే రామ హరే రామ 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 హరే హరే. అందరూ అనాలి. హరే హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై రాజా రామచంద్ర మహారాజుకి. ఇక్కడ 74వ యజ్ఞం జరిగిపోయింది. 75వ యజ్ఞము మరి దుప్పచర్ల కాడికి మీ గ్రామ ప్రజలందరూ కూడా రావచ్చు. దాని ఎంతమంది వచ్చినా అన్నదానం ఏర్పాటు మన స్వామి గారు చేస్తారు. ఏం ఫికర్ లేదు, మీరు అందరు రావచ్చు. వస్తేనే మీకు తెలుస్తుంది ఈ విషయాలు. తర్వాత మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ కార్యక్రమానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి కూడా నమస్కరిస్తున్నాను. జై రాజా రామచంద్ర మహారాజుకి.
గోపాలకృష్ణ భగవాన్‌కి. మనం ఆగిన సమయం ఆగదిగా, 12 దాటింది. అక్కడ అయ్యగారు మంత్రాలు పాపం ఆయన ఒకటే చదువుకుంటున్నాడు. ఎట్లయినా మైక్ ఇవ్వడం ధర్మం, అయినా కొంత ఇది జరుపుకునడం ధర్మం. కాబట్టి ఇప్పుడు మన జయదేవానంద, ఆ మైక్ అక్కడ తీసుకోండి. అనంతపురం వాస్తవ్యులు స్వామివారు కొంత సమయం మనల్ని ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. వినాలి.
ఓం ఆపదామపహర్తారం దాతారం.